Hi friends, welcome back to village lifestyle with Hemanth. ఈరోజు అయితే మేమైతే బట్టలకైతే వెళ్తున్నాం, న్యూ ఇయర్ బట్టలకైతే. బట్టల షాప్కి అయితే వచ్చాము. బట్టలు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాం.
ఏడేలేదు సేలు 10 ఏళ్ళ సైజు ఆడికి నీకు 7-8 ఇచ్చా, నువ్వు చిన్నగా అడుగుతున్నావు.
బట్టలు మొత్తం సెలెక్ట్ చేసుకుని తీసుకొని ఇంకైతే వెళ్తున్నాం. శాన్విక మా చిన్నవైతే వస్తున్నారంట, అందుకైతే అక్కడికైతే వెళ్తున్నాం. చిన్న పని ఉంది. శాన్విక కాడికైతే సడన్గా వచ్చాం కాబట్టి రావడం లేదు దగ్గరికి. తర్వాత నుంచి దగ్గరికి అయితే వస్తుంది చూడండి. చిన్న పని పూర్తయిపోయింది. మా శాన్వికి వాళ్ళ అన్నకైతే బట్టలు అయితే తీసుకోనికి అయితే వెళ్ళాము. అలాగే శాన్వికి అయితే ఒక పీచు మిఠాయి అయితే కొనిపించాను.
కాదు ఇన్ని నీకేమో పెద్దగా పోతుంది.
నువ్వెటు నువ్వెటు నువ్వేటమ్మా.
నాకు పెట్టను, నువ్వు పెట్టు.
బట్టలు మొత్తం తీసుకోవడం అయితే అయిపోయింది. మనమైతే ఊరికైతే వెళ్ళిపోతున్నాం. మా ఊరు బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. ఇంకైతే మేమైతే ఇంటికైతే వచ్చేసాం. బస్సులో ట్రావెల్ చేశాక తలనొప్పి అయితే మామూలుగా లేదు. అయితే మేము షాపింగ్ చేసాం కదా, ఎలా హ్యాపీ అందరికి ముందుగా Happy new year friends. ముందుగా Happy new year. మా తమ్ముడు వస్తాడు 31st అనమాట. ఈరోజు అయితే కేక్ అయితే కోస్తాం. తెచ్చానో మీకైతే చూపిస్తా. ఇయర్కి అయితే బట్టలు అయితే తెచ్చుకున్నాం. ఇప్పుడు ఎలా ఉంటాయో మీకైతే చూపిస్తాను. నాది మా తమ్ముడు బట్టలు అయితే. ఫస్ట్ అయితే మా తమ్ముడు బట్టలు అయితే చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు బట్టలు రేపైతే వేస్తాడు మా తమ్ముడు అయితే. అలాగే దీని మీదకైతే పాయింట్ ఎలా ఉంటుందో, దీనికైతే పర్ఫెక్ట్ సెట్ అయింది. పాయింట్ అయితే పర్ఫెక్ట్ లుకింగ్. ఇది పాయింట్.
దీని మీద బ్లాక్ బాగుంటుంది, లైట్ బ్లూ ఉంటుంది కదా, అది కూడా బాగానే ఉంటుంది. కాబట్టి నాకు బ్లాక్ ఎక్కువ నచ్చుతుంది అనుకుని నేనైతే బ్లాక్ అయితే తీసుకున్నాను. చూడండి కాంబినేషన్ బ్లాక్ అండ్ తెలియదు మనకు, కలర్ అయితే బాగానే ఉన్నాయి. ఈ కలర్ అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్, బ్లాక్ ఒకటే కలర్, ఏదో కలర్ గ్రీన్ లాగా అనిపిస్తుంది కొద్దిగా లైట్. అంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఇంటికి. అలాగే మా అమ్మ ఏం తెచ్చుకున్నదో అది కూడా చూద్దాం. 2950 ఫ్రెండ్స్ బిల్ అయితే. ఫ్రెండ్స్ ఇంతే ఇచ్చే. అలాగే మా అమ్మ ఎప్పుడు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి అనుకుంటా ఉంది ఫ్రెండ్స్. మా అమ్మ కోరిక అయితే ఈరోజు అయితే తీరింది 31st ద్వారా. ఫ్రెండ్స్ బంగారపు చైను. ఫ్రెండ్స్ అయితే మేమైతే ఇప్పుడే టైం ఎంత అయింది అంటే 11:53 అయితే అయింది ఫ్రెండ్స్. అయితే అందరైతే మిద్దెల పైన అయితే ఉన్నారు. ఇప్పుడైతే ఇంకా కరెంట్లు అయితే ఆటోమేటిక్ అయితే ఊరు మొత్తం అయితే కరెంట్లు అయితే అయిపోతాయి ఇప్పుడు టైం అయితే. ఫ్రెండ్స్ మన కేకు ముందుగా అందరికీ Happy new year friends.
అటు కవర్ కూడా తీ. మన కేక్ రెడీగా ఉంది, పెట్టేసాం. కత్తిరి కూడా రెడీగా ఉంది. ఇప్పుడైతే టైం ఒక్కటే ఫ్రెండ్స్. మా తమ్ముడు అయితే మామూలుగా అనుకోవడంలే.
12 అయిన ఒకసారి రెండు మాటలు పోసుకో. అన్న ఎడిటింగ్ చేస్తా.
అయితే కేక్ కటింగ్ అయితే అయిపోతుంది అది.
ముందుగా నా సబ్స్క్రైబర్స్కి Happy new year.
వంగు కిందకి.
మా ఫ్రెండ్స్ అయితే అదైతే కలుస్తున్నారు.
అందరికీ happy
new year friends.